హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను. సో ఈరోజైతే నేను నా రొటీన్ వ్లాగ్ని చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజైతే మండే ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. నా పనులంతా అయినాయి, అలా కూర్చున్నాను. నాకు కొద్దిగా ఏదో టయర్డ్ అనిపిస్తూ ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది, ఏం చేయాలో తెలియదు. గమ్మున కూర్చునే ఉన్నాను. అయ్యో పాత్రలు ఉన్నాయి కదా అనిపించింది, అందుకే వచ్చాను. దానికి ముందుగా కూర్చున్నప్పుడు ఏం చేస్తా ఉన్నాను, యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి అలా చూస్తూ వచ్చానండి. ఏదో నాకు తెలిసిన నా రిలేటివ్స్, నాకు రిలేట్ అయిన వీడియోస్ వస్తుంది కదా, సో ఆ రిలేటెడ్ వీడియోస్ చూస్తూ ఉంటే నాకు అనిపించింది, నీతో ఎన్ని రోజులు ఇట్లే కూర్చొని కాలాన్ని గడుపుతావు, వెళ్ళి వీడియో పెట్టచ్చు కదా అనేసి. ఆ వీడియోని మోటివేషన్గా తీసుకొని పెట్టాలనిపించలేదు, కానీ నేనే పెట్టాలి పెట్టాలి అనుకుంటూనే ఉన్నానండి. ఎందుకో టయర్డ్గా అనిపిస్తుంది, ఏదో ఏదో లోన్లీగా అనిపిస్తుంది అనమాట. ఎన్ని రోజులు ఇట్లే లోన్లీలోనే ఉంటావు అని నేనే మోటివేట్ చేసుకొని వీడియోని స్టార్ట్ చేసి నా వర్క్ని కూడా స్టార్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేదానికి ముందు వంట చేసేదానికి కూడా తెలియకుండా స్టార్ట్ చేశాను. ఎవరి వీడియోస్ అయినా చూడడం, దాంట్లో నుంచి చేసుకోవడం, నేర్చుకొని దాని నుంచి ట్రై చేసి మీకు వీడియో పెట్టడం, అలానే అయ్యేది నా జర్నీ అంతా. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పాత్రలు తోముకుంటున్నాను ఫ్రెండ్స్, అత్తగారింటికి వచ్చాను ఫ్రెండ్స్, అమ్మాలింట్లో ఉన్నాను ఫ్రెండ్స్, తోటకి వెళ్ళాం ఫ్రెండ్స్, వచ్చాం ఫ్రెండ్స్ అని నేను చాలా చెప్పేదాన్ని. దాన్ని మా వాళ్ళే నన్ను కిండల్ చేసేవాళ్ళు అనమాట, హాయ్ ఫ్రెండ్స్ అనేసి. అలా మాట్లాడిన వాళ్ళందరికీ నేను ఒక చల్లమని చెంపదెబ్బ ఇవ్వలేకపోయినా నా పేమెంట్తో వాళ్ళకి దిమ్మ తిరిగిపోయి ఒక దెబ్బ ఇవ్వాలనేసి చాలా రోజుల నుంచి కోరిక. నా పేమెంట్ వచ్చింది కానీ చెప్పాలనిపించలేదు, చెప్పలేదు ఎప్పుడు. సో చాలా రోజులకి మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను. తొందరలోనే పేమెంట్ వీడియో కూడా పెట్టాలి అనుకొని వాళ్ళందరికీ చూపించాలనేసి నా వీడియో ఖచ్చితంగా చూసేవాళ్ళు ఉన్నారండి. ఆ వీడియోస్ చూసే దాంట్లో నా ఎనిమీస్ చాలామంది ఉంటారు. ఎందుకంటే నేను ఏం చేస్తున్నాను, నేను ఎట్లున్నాను, నేనేం తెచ్చుకునేసాను, ఏం పెట్టుకుని ఉన్నాను, ఎంత ఎదిగిపోయాను అని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి ఒక్కరి లైఫ్లో మ్యారేజ్ అయిన తర్వాత అయినా దానికి ముందైనా ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగానే ఉంటారు. వాళ్ళు ఎవరో కూడా కాదు, మన రక్త సంబంధితులే ఉంటారనమాట. ఇంకెవ్వరూ కాదు, పాపం ఫ్రెండ్స్ కాదు, పక్కన వాళ్ళు కాదు, ఎదురింటాళ్ళు కాదు, అక్కడ కాదు, ఇక్కడ కాదు, మన సొంతోళ్ళే. I mean మన మమ్మీ రిలేటివ్స్ అలా డాడీ రిలేటివ్స్ ఇలా ఉంటారన్నమాట. నాకైతే అమ్మ రిలేటివ్స్ ఎవ్వరు ఏం చెప్పింది లేదు. ఇంకా మిగిలిన రిలేటివ్స్ అయితే మీకు అర్థమైపోయే ఉంటుంది. సో మనం పాత్రలు కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్, నీళ్ళు చల్లుకున్నాను ఫ్రెండ్స్, బట్టలు ఉతుక్కున్నాను ఫ్రెండ్స్ అని నేను చెప్పింది తప్పుగా అనిపించింది అనమాట వాళ్ళకి. వాళ్ళ ఫ్యామిలీలో వెళ్ళి వేరే వాళ్ళ ఇళ్ళల్లో పనిచేసిందంతా అంత పెద్దగా అనిపించలేదు, కానీ మనం పెట్టుకునేవి మాత్రం ఏదో తప్పుగా అనిపించేసింది అనుకుంటాను. మేబీ చాలామంది యూట్యూబర్స్ ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసే ఉంటారు. ఏ ఆ మాటలకంతా నేనేమంత పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. కానీ అప్పుడు కానీ అన్నది అన్నోళ్ళకే చెందుతుంది, విన్నది విన్నోళ్ళకే చెందుతుందని లైట్ తీసుకున్నాను. ఇంకంతే కదండి. నాకు తెలిసి నన్ను అన్న వాళ్ళు వేరే వాళ్ళ ఇళ్ళల్లో వెళ్ళి పనిచేసి నెల సంబళాన్ని తీసుకునేది తప్పుగా తెలియదంట. నేను చెప్తాను అది కూడా తప్పు కాదు, అదొక మన డ్యూటీ, మనం చేసుకునే ఒక వర్క్, మనం బతకడానికి ఏదో ఒకటి చేస్తున్నాం అంతే కదా. దొంగతనం చేస్తే తప్పంటారు, ఒకరి ఇళ్ళల్లో పోయి పని చేసినా కూడా తప్పు లేదండి, నాకు తెలిసింది అదే. సో నేను నా ఇంట్లో పని చేసుకొని నేను వీడియో పెట్టింది వాళ్ళకి ఏదో నొప్పి అనిపించింది అనుకుంటాను. మేబీ పేమెంట్ వచ్చిన తర్వాత ఆయింట్మెంట్ వేస్తాను. మొదటి పేమెంట్ తీసుకున్నప్పుడే అనుకున్నానండి వీడియో చేసి పెట్టాలి అనేసి. ఇంకా తీసుకున్నానే కానీ ఆ వీడియోని పెట్టనే లేదు. నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్ అడిగిన వాళ్ళకి చెప్పాను నాకు వచ్చిందండి అని. చాలామంది అడిగారు. ఆ తర్వాత ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయినా కూడా వాళ్ళు విన్ అయ్యారా, సక్సెస్ అయ్యారా లేదా అనేది అవసరం కాదు. వాళ్ళకంటూ ఒకరోజు వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఇలా ఉన్నారు అని జ్ఞాపకం చేసుకునేదానికి ఒక వీడియో ఉంది కదా యూట్యూబ్లో, అది చాలా అనిపించింది. నాలానే ఏదో ఒకరోజు ఎవరినో ఒకరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు కూడా యూట్యూబ్లో ఒక వీడియోని పెట్టుకుంటారు అనుకుంటున్నాను. ఖచ్చితంగా అదైతే జరుగుతుంది. కానీ నా ఫస్ట్ పేమెంట్ని తీసుకున్నాను కదండి, రింగ్ చేసుకున్నాను అనమాట. గుర్తుగా ఉంటుంది కదా అనేసి ఒక రింగ్ చేసుకున్నాను. బంగారం గిట్ట వాళ్ళే మనకి సిక్స్టీన్ రూపీస్ మళ్ళీ చేతికి ఇచ్చారనమాట. అంత హ్యాపీగా ఉన్నింది. నేను ఆ రోజు చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. నేను జీవితంలో కష్టపడి చేసుకొని చేర్చిపెట్టిన డబ్బులతో ఒక బంగారు ఉంగరం తీసుకున్నాను కదా అనిపించింది ఆ రోజు. చాలా హ్యాపీగా ఉన్నింది. మీరు ఏమంటారు? ఇంకా మన ఈవినింగ్ రొటీన్ని మర్చిపోయాం మనము. సో ఈరోజు నాకేదో టయర్డ్గా అనిపించిందండి, చాలా బ్యాక్ పెయిన్ తట్టుకోలేకుండా ఉన్నాను అనమాట. సో అందుకే పిల్లల్ని నాన్న పొద్దుపోయిందిరా దీపం పెట్టండి అంటే ఇద్దరు రెడీ అయ్యి దీపం పెట్టేస్తున్నారు, దేవుణ్ణి మొక్కేశారనమాట. సో అలా వాళ్ళ దగ్గర దీపం పెట్టించేసి ఇంకా పాలైతే కాస్తున్నాను. నాకు నైట్కి అయితే పప్పు ఉంది, ఆకుకూర పప్పు, అన్నము, బంగాళదుంప ఫ్రై ఉంది, పెరుగుంది, చాలండి. దీంతో ఇది చాలే అనేసి ఇంకా వాటిని సైడ్ పెట్టేశాను. ఇంకా మనకి ఇంటి సామాన్లు అనేది వచ్చేసింది అనమాట. ఇంటికి కావాల్సినవన్నీ లాస్ట్ మంతే కొనుక్కునేసానండి. అందుకే ఈ మంత్ ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మాత్రం, జీడిపప్పు, బాదం పప్పు, ఆ తర్వాత pumpkin seeds, watermelon seeds, sunflower seeds, flax seeds, chia seeds అనేసి వీటిని తెచ్చుకుంటాను నేను అప్పుడప్పుడు పిల్లలకి ఇచ్చేదానికి. కానీ అంజీర్ ఇలాంటివన్నీ తెచ్చుకుంటానండి. దీన్ని తెచ్చుకునేసాను అనుకోండి, రెండు నెలల పాటు వీళ్ళకి స్నాక్స్కైనా లేదు మిల్క్ షేక్లో చేసి అలన్నా వీటిని యూజ్ చేసి ఇంకా వాళ్ళకి పెడతా ఉంటాను.
ఇవి ఇవ్వడం వల్ల పిల్లలకి చాలా బాగుంటుంది, మంచిది కూడా, స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్ లాగా కూడా యూస్ అవుతుంది. సో ఇవైతే black dates, red dates, walnuts ఇలాంటివన్నీ తెచ్చుకున్నాను అనమాట. లాస్ట్ మంతే తీసుకున్నప్పుడు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంటి ఇంటి సామాన్లకే ఎక్కువ అయిందనమాట. ఇంటికి కావాల్సినవి, వంటకు కావాల్సినవన్నీ వాటితో పాటు వీటిని కూడా తీసుకున్నాను అనుకోండి, బిల్ అయితే వాసిపోద్దామంతే, చాలా కష్టం అనిపించేది అనమాట. అందుకే ఆ నెల నిలిపేసి ఇంకా ఈ నెల తీసుకున్నాను. సో ఈ నెల అవన్నీ ఏం కొనుక్కోకుండా ఓన్లీ డ్రై ఫ్రూట్స్, ఇది మిల్లెట్ మిల్క్ షేక్ అనమాట. ఇదైతే మిల్లెట్స్ తోటి మనం మిల్క్ షేక్ గాను చేసుకోవచ్చు, లేదు అంటే గంజి పౌడర్ గాను యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే ఇరవై ఒక్క ధాన్యం ఉంటుంది. సో వీటిని మనం అంగిట్లోకి వెళ్ళి మాకు తెలిసిన ఒక షాప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఈ పౌడర్నే ప్రిపేర్ చేస్తారనమాట. సో వాళ్ళ దగ్గరికే వెళ్ళి అన్నీ హా కాల్ కేజీ కాల్ కేజీ తెచ్చుకున్నాను. మొత్తం చేరి ఆరు కేజీల దాకా వస్తుందండి. దీన్ని మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మా మామయ్యకి ఇవ్వచ్చు, మేము కొద్దిగా తాగుతాం అనమాట. సో దానివల్లే నేను ఈ పౌడర్ని చేసి పెట్టుకుంటూ ఉంటాను. దీన్ని చేసేస్తే కనుక నాకు త్రీ మంత్స్ దాకా ఇదే వస్తుంది. ఇది నేను ఈవినింగ్ గంజిగాను ఇవ్వచ్చు, లేదు మార్నింగ్ గంజిగాను ఇవ్వచ్చు, ప్లస్ మిల్క్లోనూ ఒక స్పూన్ మిక్స్ చేసి ఇవ్వచ్చండి. చాలా చాలా మంచిదన్నమాట. సో ఎనర్జీగా కూడా ఉంటారు. సో ఇంకంతే అండి. ఇంక పిల్లలు హోంవర్క్ అయితే చేస్తారు, పండం కూడా చేసింది. జశ్విన్కి అయితే కొద్దిగా ఎక్స్ట్రా హోంవర్క్ ఉంది, మమ్మీ చేసుకుంటాను అన్నాడు. సరే నన్ను వెళ్ళనేసి ఇంకా జశ్విన్ని అలా ఇలా కొంతసేపు ఆడిపించుకొని ఇంకా వాళ్ళని హోంవర్క్ రాపిస్తున్నాను. పండమ్మ అయితే ఆమె ఏదో కిచెన్ సెట్ ఉంది, ఆ కిచెన్ సెట్తో పాటు ఎప్పుడు ఆడుకుంటూ ఉంటుంది అనమాట. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. Till then take care, bye.